శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్యద్వరదభక్త్రాద్యా పారిషద్యా వరస్సతం విఘ్నాని నిఘ్నంతి సతతం విక్ష్వక్సేనం తమాశ్రయే. ముందుగా భక్తులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈరోజు భద్రాద్రి రామసాయి ఆలయంలో వసంత నవరాత్ర మహోత్సవంలో ప్రారంభంగా ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం విశేష అర్చన, ఉదయం పంచాంగ శ్రవణం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ 9 రోజులు కూడా స్వామివారికి ఆలయంలో ఉన్నటువంటి మూలమూర్తులందరికీ కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని తెలియజేస్తున్నాం. ముందుగా భక్తులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామయివాసినం భక్తాభీష్టప్రదం దేవం సాయినాథం నమామ్యం.
ఆంజనేయమతి పాటలాలనం కాంచనాద్రిగమనీయ విగ్రహం పారుజాతతరుమూలవాసినం భవయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఈరోజు భగవంతుడు మనకి జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక నేత్రం లాంటిది. ఇది భూత భవిష్యత్ వర్తమానాలన్నింటినీ కూడా తెలుసుకోగలిగేటువంటి విజ్ఞానం మానవుడికి ఎక్కడో అంతరిక్షంలో ఉన్నటువంటి 9 గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క 12 రాసుల్లో వాటి యొక్క సంచారము, దానిని బట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి జీవులకు పుట్టినటువంటి నక్షత్రాన్ని ఆశ్రయించి ఆ 12 రాసుల్లో ఈ 9 గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఈ జీవిత యొక్క మానవుని యొక్క మనుగడంతా కూడా ఏ విధంగా ఉంటుందో అనేది విశేషించి చెప్పడానికే జ్యోతిష్ శాస్త్రంలో ఈ పంచాంగ శ్రవణం అనేటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే యుగానికి ఆరంభం కాబట్టి ఉగాది అన్నారు. ఈ ఉగాది రోజు సృష్టి ప్రారంభమైనందున ఈ ఉగాది రోజున ప్రకృతిలో కూడా విపరీతమైనటువంటి చక్కనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది వసంత ఋతువుతో ప్రారంభమవుతుంది. అందులో వసంత ఋతువులో ప్రారంభమయ్యేటువంటి చైత్రశుద్ధ పాడ్యమలగాయత నవం వరకు కూడా వసంత నవరాత్రులు అనేవి విశేషంగా చేయడం జరుగుతుంది. అలాగా ఈ రోజున పాడ్యమి తిథి రోజున, అందులో విశ్వావసునామ సంవత్సరంలో ఈరోజు స్వామివారి సన్నిధానంలో పంచాంగ శ్రవణం అనేది వినడం ఎంతో విశేషమైనటువంటి ఫలితం. ఈ పంచాంగ శ్రవణం చేయడం ద్వారా కలిగే ఫలితం ఏమిటో తెలుసుకుందాం. తిథిర్వారంచ నక్షత్రం యోగకరణమేవ చ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధకః. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అనేటువంటి 5 అంగాలతోటి నిర్మాణం చేయబడింది పంచాంగం. ఇది లోకంలో ఉన్నటువంటి జీవులందరూ కూడా కర్మల యొక్క ఫలితాన్ని, సత్ఫలితాన్ని పొందడానికి ఈ పంచాంగం అనేటువంటి ఒక మార్గాన్ని నిర్దేశిస్తూ ఉంటుంది. అలాగే తిదేస్య శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం.
నక్షత్రాద్ధారతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించ పంచాంగ ఫలం విదం. పంచాంగంలో ఉన్నటువంటి తిథి వల్ల శ్రియం ఐశ్వర్యం అనేది కలుగుతుంది. వారంలో యొక్క ఫలితాలను తెలుసుకోవడం ద్వారా ఆయు ప్రమాణాన్ని, ఆయుష్ని నిరంతరం కూడా వృద్ధి చేసుకోగలుగుతూ ఉంటాం. నక్షత్రం యొక్క ఫలితం ద్వారా మన పాపాలన్నీ కూడా పరిహారం అవుతూ ఉంటాయి. అలాగే యోగం యొక్క నడవడిక తెలుసుకోవడం ద్వారా రోగాల నుంచి నివారణ పొందగలుగుతుంటాం. కరణం వల్ల మనం చేసే ప్రతి పని యందు కార్యసిద్ధి అనేది కలుగుతుంటుంది. అలాగా ఈ పంచాంగంలో ఉన్నటువంటి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము తెలుసుకుని ఎవరైతే ఎప్పటికప్పుడు జీవన విధానాన్ని ఆనుకూల్యతతోటి సంచరించగలిగే స్థితి ఏర్పడుతుంది. ఇకపోతే ఈ విశ్వావసునామ సంవత్సరం వల్ల ఈ సంవత్సరంలో ఉన్నటువంటి రాజాది నవనాయకుల యొక్క ఫలితాన్ని తెలియపరుచుకుంటూ ఈవేళ కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. కలియుగము 4,32,000 సంవత్సరాలు, దానికి రెట్టింపు ద్వాపరయుగం, దానికి 4,32,000 సంవత్సరాలు కలిపితే త్రేతాయుగం. ఆ త్రేతాయుగానికి 4,32,000 సంవత్సరాలు కలిపితే కృతయుగం. అలాగా ఈ కలియుగంలో 4,32,000 సంవత్సరాలకి ఈ నేటికి 5,126 సంవత్సరాలు పూర్తయ్యారు. అలాగే మనకి శంకరాచార్యులు ఆవిర్భవించి ఈ సంవత్సరానికి 2096 సంవత్సరాలు పూర్తయ్యాయి. శ్రీమద్ భగవద్ రామానుజుల వారు ఆవిర్భవించి 1108 సంవత్సరాలు గడిచాయట. మన భారత స్వాతంత్ర్యం వచ్చి నేటికి 78 సంవత్సరాలు, 79వ సంవత్సరంలో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది సంవత్సర ఫలితాలు ఉండడం అనేది జరిగింది. అలాగే ఈ సంవత్సరంలో ప్రతి సంవత్సరము కూడా గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి ప్రధానమైనటువంటి గ్రహాలు రాజాది నవనాయకులు రాజీ, మంత్రి, సేనాధిపతి, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి అనేటువంటి 9 గ్రహాలు ప్రధానమైనటువంటి నాయకులుగా ఉంటారు. వారు యొక్క ఇచ్చేటువంటి ఫలితాలను బట్టి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క రాజాది నాయకుల యొక్క ఫలితం వల్ల ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సరంలో సంవత్సరానికి రాజాది నవనాయకుల్లో రాజు రవిట. రవి రాజు అవడం వల్ల కలిగే ఫలితం అన్యోన్య వైరం క్షితి పాలకానాం నత్యం భుంచతి. రవి రాజకుడి చేత రాజులకు అన్యోన్యమైనటువంటి పరస్పరమైనటువంటి ఎంతో అన్యోన్యంగా ఉన్నప్పటికీ కూడా వారి మధ్య వైరాలు అనేవి కలుగుతుంటాయి. అలాగే సమమైనటువంటి వర్షాలు కురుస్తాయి. ప్రజలకు రాజులకు కూడా శస్త్రాస్త్రముల చేత, చోరుల చేత, అగ్ని చేత భయం అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత చంద్రుడు మంత్రిగా ఉండడం అనేది జరిగింది. మంత్రి చంద్రుడు అవడం వల్ల సువృష్టి సర్వసస్యానాం ఫలితా వృక్షజాతయః క్షేమ ఆరోగ్యే భిక్షంచ సాంకే సచివే సతీ. చంద్రుడు మంత్రి అగుటి చేత భూమి అంతా కూడా సువృష్టికరంగా ఉండి అన్ని రకములతో కూడిన సస్యములతో నిండి ఉంటుంది. ప్రజలందరూ కూడా క్షేమ ఆరోగ్యాలు కలిగి ఉంటారు. అలాగే సేనాధిపతి శని, ఈయన వల్ల కలిగేటువంటి ఫలితాలు తెలుసుకుందాం. శని సేనాధిపతి ఒకటి చేత పాలకులు సైన్యరహితులవుతారు. ప్రజలు అధర్మమైనటువంటి పనుల యందు ఆసక్తి కలిగి ఉంటారు. నల్లని ధాన్యాలు ఫలిస్తాయి. తర్వాత సస్యాధిపతి బుధుడు. ఈ బుధుడు సస్యాధిపతి అవడం వలన మధ్యమైనటువంటి వృష్టి, అలాగే స్వల్పమైనటువంటి సస్యములు కలిగి ప్రజలు భయంతో ఉంటారట. ధాన్యాధిపతి కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అవడం వల్ల పొట్టు ధాన్యములు, ముళ్ళుగల ధాన్యములు, ఎర్రని ధాన్యములు బాగా పండుతాయట. ఎర్రని నేలలు కూడా బాగుగా ఫలించి చక్కని సస్యాభివృద్ధి కలిగి ఉంటుంది. అర్ఘ్యాధిపతి రవి. రవి అర్ఘ్యాధిపతి ఒకటి చేత గిట్టుబాటు ధరలు లేకుండా సామాన్యమైన వర్షముతో ప్రజలు ఆకలి భయాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఈ రవి అర్ఘ్యాధిపతి ఒకటి చేత రాజులకు పరస్పరము కూడా యుద్ధకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అంటే వైరభావంతో ద్వేషభావంతో ప్రవర్తించే మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే మేఘాధిపతి రవి. వీరికి రవి మేఘాధిపతి ఒకటి చేత ఎర్రని పంటలు బాగా పండడం, కండవృష్టి, కలిగి పంటలు సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే రసాధిపతి శుక్రుడు, ఈ రసాధిపతి శుక్రుడు ఒకటి చేత బెల్లము, నూనె, ఉప్పు, పెరుగు, పంచదార మొదలైనవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నీరసాధిపతి బుధుడు, బుధుడు నీరసాధిపతి ఒకటి చేత వివిధ రకములైనటువంటి ధాన్యములు, రత్నములు, మణిమాణిక్యములు సమృద్ధికరంగా ఉంటాయి. అలాగే ఈ క్రూరగ్రహాల్లో పురోహితాది 9 గ్రహాలలో 30 గ్రహాలలో కూడా అందులో 14 శుభ ఫలితాలను ఇస్తే 16 గ్రహాలు చెడు ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం ఉన్నటువంటి తిథులను అనుసరించి ఈ గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి మేషాది రాశుల యొక్క 12 రాశుల్లో ఉన్నటువంటి 27 నక్షత్రాలు వాటి యొక్క ఫలితాలు తెలుసుకునే ముందుగా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి గ్రహణములు, మూడమి, అలాగే కర్తరి వీటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో చంద్రగ్రహణము 2 సార్లు ఏర్పడడం అనేది జరుగుతుంది. అందులో సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం నవంబర్ 7వ తారీఖు 2025వ తేదీ భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం నాడు రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం రాత్రి 9:56 నుండి ప్రారంభమై 1 గంట వరకు సుమారు ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత మరలా పాల్గొన మాసంలో శుక్ల పౌర్ణిమ కేతుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం సాయంత్రం వేళ 5 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఉన్నటువంటి కర్తరి మొదలైన విషయాలు 9 గ్రహాలు వీటి యొక్క సంచారాన్ని అనుసరించి, అలాగే ఈ సంవత్సరం ఉన్నటువంటి మే 4వ తారీఖు 2025 వైశాఖ శుక్ల సప్తమి ఆదివారం నుండి ప్రారంభమవుతుంది. మే 11, 2025 వైశాఖ శుక్ల చతుర్దశి ఆదివారం నుండి ప్రారంభమైన జగత్రి మే 28వ తారీఖు వరకు ఉంటుంది.
అలాగే ఈ సంవత్సరం గురు మూడమి జూన్ 11వ తారీఖు 2025 జ్యేష్ఠ పూర్ణిమ బుధవారం నుండి ప్రారంభమై జూలై 12, 2025 ఆషాఢ బహుళ విధియ శనివారం వరకు గురుమూఢమి. అలాగే శుక్రమూఢమి నవంబర్ 28, 2025 మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారం నుండి ప్రారంభమై మాఘబహుళ ద్వాదశి ఫిబ్రవరి 14, 2026 వరకు శనివారం వరకు శుక్రముడు అనేది ఉంటుంది. ఇది దీర్ఘకాలం ఉండడం చేత వివాహాది శుభ కార్యక్రమాలకు ప్రతికూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే.